కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి, మంచి పరిస్థితిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఆరవ భాగాన్ని చదువుకునే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి, వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును అని చెప్పేసి అని రాయబడుతుంది. స్తోత్రం కలుగును. Give not that which is holy unto the dogs. పరిశుద్ధమైనది కుక్కల దగ్గర వేయొద్దంట, కుక్కలకు పెట్టొద్దంట. స్తోత్రం కలుగునాక. అలాగే మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి, కుక్కలకు పెట్టొద్దు, పందులు ఎదుట వేయొద్దు. వేస్తే ఏమవుద్ది? ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగునాక. అసలు ఈ కుక్కలు ఎవరు, ఈ పందులు ఎవరు అని చూసినట్టు ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా రాయబడుతుంది. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో వాక్యం ఏమో రాయబడుతుందంటే, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కంబి వంటిది. స్తోత్రం కలుగుగాక. ఏమండి, వివేకం లేని సుందర స్త్రీ. వివేకం అంటే జ్ఞానం, జ్ఞానం అంటే తెలివితేటలు, తెలివితేటలు, జ్ఞానం, వివేకం ఇవన్నీ లేని స్త్రీ అంటే, ఇవన్నీ లేని స్త్రీ ఎవరయ్యారంటే దేవుని యందు భయభక్తులు లేని స్త్రీ. దేవుని యందు భయభక్తులు లేని స్త్రీకి ఏముండదండి? వివేకం ఉండదు, జ్ఞానం ఉండదు, తెలివితేటలు ఉండదు, ఏమి ఉండవు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం ఒక మూలమని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే వివేచనకు ఆధారము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే వివేకం లేదు, తెలియదంటే బొత్తిగా వాళ్ళకి ఏం లేదండి, దేవుని యందు భయము లేదు. అలాంటి భయం లేని అంట స్త్రీ అంట ఎంత అందంగా ఉన్నా సరే, ఎంత సౌందర్యంగా ఉన్నా సరే, ఆ స్త్రీ దేంతో సమానం అంట? పంది ముక్కుకి బంగారు కమ్మ, బంగారు ముక్కు పుడక పెడతారు చూడు, ముక్కులకి బంగారు ముక్కు పుడక పెడతారే, అలాంటి బంగారు కమ్మితో ముక్కు పుడకలతో సమానం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. పంది ముక్కున్నటువంటి బంగారు పందికి బంగారం పెడితే అదే నిలబెట్టుకుంటుందా? పందికి మరి బంగారం విలువ తెలుసండి? ఒకసారి ఆలోచించేద్దాం. నిజంగా ఈ మాట మాట్లాడటానికి కొంచెం అభ్యంతరకరంగా ఉన్నప్పటికీ సత్యమైన మాటలు దేవుని యొక్క వాక్యం చేత మరి మనకు బోధించబడుతున్న మాటలు దేవుని యొక్క వాక్యంలో విలువైనటువంటి మాటలు. ఏమండి, పంది ముక్కుకి బంగారం పెడితే పందికి బంగారం విలువ తెలుసా? పందికి బంగారం ముక్కు తెలుసా? తెలియదు కదా. ఏం చేస్తుంది? దాని స్వభావం ఏంటి? దాని స్వభావం ఎప్పుడూ నేలకు తల వేసుకొని బురదలో మరి ఏది దొరికితే అది తినుకుంటూ పోవటం దాని యొక్క స్వభావం. దానికి మంచి చెడు, నీతి న్యాయం అనేది ఏది కూడా ఉండదు. కాబట్టి మరి దేవుని యొక్క వాక్యం ముత్యాలంట పందులు ఎదుట వేయకూడదంట. ముత్యం ఎంత ఎంత శ్రేష్టమైన తెలుసండి? అది సముద్రపు అడుగు భాగంలో నుంచి చిప్పలు, ముత్యాలు చిప్పలు ఉంటాయంట. సముద్రపు అడుగు భాగంలోంచి వాటిని తీసుకొస్తారంట. వాటిని తీసుకురావడానికి, వాటిని తయారు చేయడానికి చాలా ప్రయాసం కావాలి. సముద్రపు అడుగు భాగంలోకి ప్రాణాలు తెగించి వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వస్తారు ముత్యాలని, పగడాలని.
అయితే అలాంటి వాటిని పందులు ఎదుట వేస్తే ఏమవుతుందంటే ప్రియులారా, అవి తొక్కేసేసి వాటి విలువను చెడగొట్టేస్తాయి. దీని టోటల్గా దీని యొక్క ఉద్దేశం ఏమిటని చూసినట్లయితే శ్రేష్టమైన మాటలు, శ్రేష్టమైన వాక్కులు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు పందులకి సరిపోయేవి కావు. అంటే మరి పందులు అనేటువంటి పందులు లాంటి మనుషులు లాంటి వాళ్ళు, మురికి మురికి మనుషులకి ఇవి సూటబుల్ కావు. ఈ మురికి మనుషులు దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని సేవకుడి యొక్క మాటల్ని లెక్క చేయరు, లక్ష్య పెట్టరు. అవి బురదలో తిరిగినట్లుగా ఆ వాటికి బంగారం అయినా సరే, వాటికి ముత్యాలైనా సరే, ఏదైనా సరే వాటిని కూడా తనతో పాటు బురదలో తొక్కేస్తాయి, బురదలో తిప్పుతాయి, బురదలో పడేస్తాయి. కాబట్టి అటువంటి వారికి శ్రేష్టమైన మాటలు, శ్రేష్టమైన వాక్కులు, శ్రేష్టమైన సందేశం, శ్రేష్టమైన ఉపదేశం వాటికి సరిపడింది కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లలు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు కనుక గమనించినట్టు వాక్యం సెలవిస్తుంది. పిల్లలు, సామెతలు ఏడు ఎనిమిది తొమ్మిదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో బుద్ధి చెప్పువాడు తనకే అపహాసులకు అపహాసులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొను, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును. చూడండి, మనం చాలామంది వీడు బుద్ధి లేనివాడురా, వీడు అపహాసకుడు, వీడు భక్తిహీనుడురా, వీడితో కాస్త మాట్లాడదాం, వీడిని గద్దిద్దాం, వీడిని అరుద్దాం అని చెప్పేసి అని మనం అనుకుంటాం. పెద్దలు, కొంతమంది పెద్దలైతే మరి బుద్ధి లేని వాళ్ళకి అరే ఏంట్రా బుద్ధి లేనివాడా, నీకు బుద్ధి లేదురా, జ్ఞానం లేదురా, ఏం చేస్తున్నావు నువ్వు అని గద్దిస్తూ ఉంటాం. కానీ ఆ గద్దింపులు ఎవరికై అంటే నీతి గల వాడికి ఉపయోగపడతాయి ప్రియులారా. మనం మనం గద్దించేటువంటి శ్రేష్టమైన మాటలు, మన ఉపదేశాలు, మన మంచి మాటలు, దేవుని యొక్క మాటలు ఎవరు వింటారు? కాస్త కోస్త బుద్ధినోడు వింటాడు, బుద్ధి లేనివాడు లెక్క చేయడు అనమాట. అందుకని వాక్యం సెలవిస్తుంటే అలాంటి అపహాసులకి, బుద్ధి లేని వారికి బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకున్నాడు. అంటే మనం ఎవరైతే గద్దిస్తామో వాడు తిరిగి గద్దించిన వాడి మీదే నిందేస్తాడు అని వాక్యం చెప్తుంది. భక్తిహీనులను గద్దించు వానికి అవమానమే కలుగును. భక్తిహీనులను గద్దిస్తాడు, వాడు ఏం చేస్తాడు? వాడు వాడు దాని విలువ తెలియదు కదా, భక్తి విలువ తెలియదు, వాడికి భక్తిలో లేడు వాడు. అందుకని ఏం చేస్తాడు? గద్దించిన వాడిని అపహసిస్తాడంట. అలాగే అపహాసకుని గద్దింపకము, గద్దించిన వాడు నిన్ను ద్వేషించును. అపహాసకుడిని గద్దించొద్దు, గద్దించిన వాడు నిన్ను ద్వేషించును. జ్ఞానం గలవాని గద్దింపక వాడు నిన్ను ప్రేమించును. స్తోత్రం కలిగిన ఒక జ్ఞానం గలవాడిని అంటే గద్దిస్తే వాడంట మనల్ని ప్రేమిస్తాడంట. స్తోత్రం. నిజంగా చాలా శ్రేష్టమైన మాటలు ప్రభు, చాలా గొప్ప మాటలు దేవుని యొక్క వాక్యం పేట మనకి రాయబడతాను. స్తోత్రం కలిగినాక. ఇక సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పదకొండు వచనంలో ఏమని రాయబడుతుందంటే, తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడంట. ఇక మూర్ఖుల్ని కుక్కలతో మూర్ఖుల్ని కుక్కలతో సంబంధించబడింది. కుక్క యొక్క స్వభావం ఏంటంటే అది ఒకసారి తిన్న తర్వాత అది కడుపు నిండా మెక్కేస్తుంది. కడుపు నిండా తిన్న తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేస్తే దాన్ని మళ్ళీ కక్కేస్తుంది. కక్కింద వదిలేస్తుంది అంటే కక్కిన దాన్ని మరలా తింటది. మరి మరలా తిన్న తర్వాత అరిగిన దాకా లోపల కడుపులో ఉంచుకుంటుంది అంటే మరలా కక్కింది దాన్ని, మరలా కక్కింది కక్కిన దాన్ని వదిలేస్తా అంటే మరలా దాన్ని తింటది. తీవ్ర దాన్ని బతికిందంటే కక్కిన దాన్ని తినటమే. ఇంకా ఒకసారి తింటది, తర్వాత కక్కుకోవటం తింటాం, కక్కుకోవటం తింటాం అనమాట. ఇది దాని యొక్క పరిస్థితి. దాన్ని దేవుడు దేంతో పోల్చాడంటే మూర్ఖుడితో పోల్చాడండి. కాబట్టి తన మూఢతను అంటే వాడు మరలా మరలా వాడు మూర్ఖుడు ఏం చేస్తాడు, ఒకసారి వదిలిపెట్టాడు, రెండుసార్లు గద్దించినా ఏం చెప్పినా మరలా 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 మూర్ఖత్వాన్ని చూపిస్తూనే ఉంటాడు.
కాబట్టి తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరిగి కుక్కతో సమానుడు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగునాక. కాబట్టి పిల్లరా, దేవుని యొక్క నామం పేరట మరి దేవుడు మనకు బోధించేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూసినట్టయితే చక్కగా మరి కుక్క అంటే ఎవరో, అలాగే మరి దీని గురించి ఏదండి పంది గురించి మనం చెప్పబడింది. పంది పంది ఎదుట ముత్యాలు వేయొద్దంట. ఏమండి, కుక్కల విషయంలో ఏం చేయాలంట? పరిశుద్ధమైన కుక్కలకి పెట్టకూడదంట. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం ఏమని రాయబడుతుందంటే, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి. Beware of dogs, beware of evil workers. అంటే కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి అని చెప్పేసి, ఈ చేతను ఆచరించే వారి విషయమై జాగ్రత్తగా ఉండి. స్తోత్రం కలిగిన నిజం కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండాలా. ఏమండి, ఈవిల్ దుష్టులైన వారి పనివారి విషయంలో జాగ్రత్తగా ఉండాలా. కుక్కల గురించి ఎందుకు ప్రత్యేకంగా రాయబడిందంటే, కుక్కలు దుష్టులతో సమానులు అనమాట. కుక్కలు సాతానుతో సమానం. ఈ కుక్కల విషయంలో భౌతికంగా దీని స్వభావం చూసుకుంటే ఇది ఎప్పుడు ఏం చేస్తో, ఎలా చేస్తో, ఎలా కరుస్తుందో, ఎలా మీదకి వస్తుందో దానికే తెలియదు. ఏమండి, ఎలా మాట్లాడదో, ఎప్పుడు అరుస్తుందో, ఎప్పుడు తిరిగొద్దు, ఎక్కడ తిరిగొద్దు, దీనికి ఒక ఇల్లు వాకిలు ఉండదు. ఎక్కడ తింటుందో తెలియదు, ఎక్కడ పడుకుంటుందో తెలియదు, ఎక్కడికి వెళ్తుందో తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏ రీతిగా నడుచుకుంటుందో తెలియదు, ఎవరిని కరుస్తుందో తెలియదు, ఏమండి ఎవరైనా కలబడిపోతుందో తెలియదు. ఈ కుక్కకి విశ్వాసం ఉండదు. ఒకవేళ మనం పద్దాకలు దీన్ని కొన్ని సంవత్సరాల పాటు పెంచినా సరే దీనికి ఎవరో చిన్న బిస్కెట్ వేస్తే ఆ బిస్కెట్ కోసం వాళ్ళ వెనకాల పడిపోద్ది అనమాట. ఇలాంటి వారిని దేంతో పోల్చారంటే కుక్క దుష్టులైనటువంటి వారిని, మాట మీద నిలబడినటువంటి వారిని, కృతజ్ఞత లేని వారిని దేంతో పోల్చారంటే కుక్కలతో పోల్చారు వాక్యంలో. స్తోత్రం, హల్లెలూయా. వాక్యం సెలవిస్తుంది, భౌతికమైన కుక్కల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే అవి ఒట్టిగానే మీదకి వచ్చి కరిచేస్తాయి. అది కరిస్తుంది అనుకోండి, లేనిపోయిన రోగం వస్తుంది. ఆ రోగం వస్తే మనుషులు చచ్చిపోతారు. దుష్టులు కూడా అంతే, మనుషులు కీడి చేస్తారు. మనుషులు ఏమో కనపడతారు, కుక్కలు ఏమో కనపడవు. కుక్కల వల్ల ఎంత ప్రమాదాలు జరిగినాయో. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండాలా. భౌతికంగా కుక్కలాంటి స్వభావం గల మనుషులతో కూడా, దుష్టులతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే ప్రియులారా, మరొక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త పదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం రాయబడిన మాట ఏంటంటే, ఎవడైనా మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటల్లో వినకుండా ఎడల మీరు ఆ ఇంటినైను ఆ పట్టణంలోనైనను విడిచిపోనప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశంలో గతి వారధినది ఉందని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదంతా ఎందుకు చెప్పబడిందంటే దేవుని యొక్క మాటలో దేవుని యొక్క మాటలు కొంతమంది వినరు. దేవుని యొక్క మాటలు అంటే దుష్టులు, కుక్కలు లాంటి వాళ్ళు తప్పు చేస్తారు. దేవుని యొక్క ఉపదేశం ద్వారా తప్పును సరి చేసుకోకుండా మరలా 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 మరి కక్కిన వాంతి తిరిగేట స్వభావం గల వారు మనుషులు అనమాట. వాళ్ళు తప్పు చేస్తారు, ఒప్పుకుంటారు, తప్పు చేస్తారు, ఒప్పుకుంటారు, తప్పు చేస్తారు, ఒప్పుకుంటూనే ఉంటారు. కానీ మరలా ఆ తప్పు నుంచి వీడు బయటికి రాకుండా ఆ తప్పుని మరలా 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 చేస్తూనే ఉంటారు. కాబట్టి అటువంటి వారిని కుక్కలతో పోల్చబడింది. స్తోత్రం కలిగిన కొంతమందికి ఎన్ని మంచి మాటలు చెప్పినా, ఎంత మంచి సాక్ష్యం చెప్పినా, వారి కొరకు ఎంత భారంగా ప్రార్థన చేసినా వారు మనం లెక్క చేయకుండా పందుల్లాగా తిరిగి వెళ్ళి బురదలో కలుస్తూ ఉంటారు. బురద అంటే లోకం అన్నమాట. కాబట్టి అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో ఈ మాటలైన మన జీవితాలని దేవుడు బలపరచును గాక. కుక్కలాంటి స్వభావం ఉన్నటువంటి దూరంగా ఉండడానికి దేవుడు సహాయం చేయను గాక. అలాగే పందిలాంటి స్వభావం గల వారిని దేవుడు మనకు దూరంగా ఉంచును గాక. శ్రేష్టమైన నీతిమంతుల మధ్యలో దేవుడు మనల్ని నివసింపచేయను గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగా తండ్రి, సర్వోన్నతుడ నీకు వందనాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధమైన కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. దీనిలో ఎంతో మర్మయుక్తమైన వాక్యం దాగి ఉంది ప్రభువా. ఆ మర్మయుక్తమైన వాక్యాన్ని, సత్యాన్ని మేము గ్రహించుకొని తండ్రి దేవ, కుక్కలాంటి మనుషులతో, పందుల్లాంటి మనుషులతో, అటువంటి స్వభావం గలటువంటి వారితో, అటువంటి ప్రవర్తన గల వారితో ప్రభువా మేము జాగ్రత్తగా ఉండి అపహాస్యం పాలయం కాకుండా ప్రభువా తండ్రి, అవమానాల పాలు కాకుండా, నిందల పాలు కాకుండా ప్రభువా మమ్మల్ని మేము జాగ్రత్తగా కాపాడుకుంటాం, మాకు సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయకాల వాక్యం విన్నా వాక్యం ప్రతి బిడ్డను మీరు దర్శించమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం.